బాన్సువాడ పట్టణ కేంద్రంలోని తన నివాసంలో జరిగిన కార్యక్రమంలో బాన్సువాడ పట్టణ మరియు బాన్సువాడ గ్రామీణ, నస్రుల్లాబాద్, మెస్రా మండలాల కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ 181 లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేశారు. తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ సలహాదారులు, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర ఆగ్రోస్ ఇండస్ట్రీస్ చైర్మన్ కాసల బాలరాజు పాల్గొన్నారు. Banswada sub collector Shrimati Kiranmai, Birkur market committee chairperson Shrimati Shyamala Srinivas, Varni market committee chairman Shri Suresh Baba, ఆయా మండలాల ఎంఆర్ఓలు, బాన్సువాడ పట్టణ, బాన్సువాడ గ్రామీణ, నసురులాబాద్, మెస్రా మండలాల ప్రజా ప్రతినిధులు, నాయకులు, అధికారులు, లబ్ధిదారులు పాల్గొన్నారు. మండలాల వారీగా లబ్ధిదారుల వివరాలు: బాన్సువాడ పట్టణంలో 41 మంది లబ్ధిదారులకు 41,004,756, బాన్సువాడ గ్రామీణ మండలం 77 మంది లబ్ధిదారులకు 77,08,932, నస్రుల్లాబాద్ మండలం 32 మంది లబ్ధిదారులకు 32,003,712, మెస్రా మండలం 31 మంది లబ్ధిదారులకు 31,003,596, మొత్తం 181 లబ్ధిదారులకు 1,81,020,996 రూపాయలు లబ్ధిదారులకు పంపిణీ చేశారు.